నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు సిరికొండ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం క్రీడా దుస్తులను అందజేశారు. సందర్భంగా చైర్మన్ రామలింగం మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో పాల్గొని విజయాలు సాధించి సిరికొండ పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని విద్యార్థులకు ప్రత్యేక బోధన చేస్తున్నారని, అందుకు పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ సతీష్ గౌడ్ మాట్లాడుతూ సిరికొండలో గ్రామాభివృద్ధి కమిటీ సభ్యుల, గ్రామస్తుల ప్రత్యేక చొరవ తీసుకుని పెద్ద మనసుతో సహాయ సహకారాలు అందిస్తూ పాఠశాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పాటు పడుతున్నారని, పిఈటి అబ్బయ్య క్రీడాకారులకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారని, ఉత్తమ క్రీడాకారులను తీర్చిదిద్దుతూ పోషిస్తున్నారని, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి టోర్నమెంట్లో సిరికొండ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పాల్గొంటున్నారని, సిరికొండ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు క్రీడా దుస్తులు ధరించి క్రీడల్లో పాల్గొంటే సిరికొండకు, పాఠశాలకు ప్రత్యేక గుర్తింపు వస్తుందని సతీష్ గౌడ్ అన్నారు. కార్యక్రమంలో VDC chairman Ramalingam, cashier Vinod, committee సభ్యులు లక్ష్మీ నర్సయ్య, రాజలింగం, వడ్డెన్న, పెంటయ్య గౌడ్, ప్రశాంత్ ముదిరాజ్, వాల్గౌడ్ గంగాధర్, అవధూత శంకర్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
మా మనసులో ఉన్న మాటల్ని గ్రహించినట్లుగా వీడీసీ వాళ్ళు మా ముందు ఒక ప్రపోజల్ నా వచ్చి వాళ్ళు వచ్చారు. వినోద్ గారు అండ్ ఉండాలి, గుర్తుండిపోయేటట్లుగా ఉండాలి. అట్లనే మన పిల్లలు ఎక్కడున్నా కూడా వీళ్ళు జడ్పీహెచ్ఎస్ సిరికొండ పిల్లల్ని ఐడెంటిఫై చేసేటట్టుగా ఉండాలి అని చెప్పేసి ఒక ప్రపోజల్తో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఆ ప్రపోజల్ ఏంటి అంటే సార్, మేము వేరే ఏది ఇవ్వద్దు, ఏదన్నా అది స్పోర్ట్స్ డ్రెస్ లాగా ఉంటే పిల్లలు అంటే వారంలో ఒక రోజు ఏదైనా ఒక రోజు పిల్లలందరూ కూడా ఒకే డ్రెస్తో, స్పోర్ట్స్ డ్రెస్తో స్కూల్కి వస్తే స్కూల్ చాలా అందంగా ఉంటది. బయట పేరెంట్స్లో కూడా వాళ్ళ ఆలోచన ధోరణిలో కూడా ఏమైనా మార్పు రావచ్చు సార్ అని చెప్పేసి ఒక మంచి ఆలోచన చేయడం జరిగింది. Real I'm very thank you sir. ఎందుకంటే మేము లాస్ట్ వీక్ నుంచి కూడా అది అనుకుంటూనే ఉన్నాము. బృందానికి విద్యార్థులందరికీ కూడా సంతోషదాయకమైన ఒక న్యూస్ అని చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా ఇది మీ సహాయాన్ని మేము స్వీకరిస్తూ ఈ స్కూల్ని డెఫినెట్గా మంచిగా ముందంజలోకి తీసుకెళ్తాము. ఈ సందర్భంగా సార్ నేను గ్రామ తల్లిదండ్రులకి అంటే విద్యార్థుల తల్లిదండ్రులకి ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారో, వేరే వేరే స్కూళ్ళకి పంపిస్తున్నారో, ఈ సందర్భం వాళ్ళందరికీ నేను ఒక విషయం విన్నవించుకుంటున్నా సార్. రీసెంట్లీ మేము అంటే మా పాఠశాల బృందం అందరం కలిసి ఒక విలేజ్ కుర్దుల్పేట్, సో విలేజ్ పేరు కూడా చెప్తున్నా, కుర్దుల్పేట వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక 25 మంది పిల్లల్ని మేము కలవడం జరిగింది సార్. మా ఇంటెన్షన్ ఏంటంటే అక్కడి నుంచి కూడా తీసుకురావాలి పిల్లల్ని. 25 మంది పిల్లలు మన సిరికొండకు సంబంధించి ఒక ఫేమస్ స్కూల్లో చదువుతున్నారు, పేరు చెప్పట్లేదు. 25 మందికి ఏం చేసినాం సార్, వాళ్ళ పేరెంట్స్ ముందే మేము పేర్లు రాయించడం జరిగింది. నీ పేరు రాయి బాబు, మీ నాన్న పేరు రాయి, మీ అమ్మ పేరు రాయి అని చెప్తే ఎవ్వరు కూడా చెప్పుకోదగ్గ రెస్పాన్స్ చూపించలేదు సార్. మరి వాళ్ళు ఎల్కేజీ నుంచి 7th 8th వరకు కూడా స్టిల్ ఆ స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళు ఎల్కేజీ నుంచి 8th వరకు ఆ స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళలో ఎలాంటి మార్పు లేదు. కనీసం వాళ్ళ యాక్టివ్నెస్ కూడా పెద్దగా అనిపించలే మాకు. 20 మంది నిజంగా చాలా అది ఎట్లా అంటే మరి పేరెంట్స్ వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు రావాలి. ఇక్కడ మేము సార్ మేము 6th నుంచి 10th వరకు ప్రతి అంటే ఎవ్రీ ఇయర్ ఒక 1 మంత్ మేము బ్రిడ్జ్ కోర్స్ అనేది మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇట్లా చదవడం రాయడం పిల్లలకి మినిమం చదవడం రావడం రావాలి. సో దాని కొరకు మేము డిఫరెంట్ మెథడ్స్ యూజ్ చేస్తూ పిల్లలందరికీ కూడా చదవడం రాయడం వచ్చి వాళ్ళు కష్టపడితే డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులు అంటే బయట సమాజంలో గొప్పగా చెప్పుకోవడానికి తప్ప వేరే ఏ రకంగా కూడా అది ఉపయోగపడట్లేదు. అంటే వాళ్ళు కష్టపడిన డబ్బు వేస్ట్గా వృధాగా పోతున్నాయి. ఆ ప్రైవేట్ స్కూల్ పంపడం ద్వారా దాదాపుగా ఒక దయచేసి తల్లిదండ్రులు ఒకసారి మంచిగా ఆలోచించండి. మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించండి, that Sirikonda high స్కూల్లో చదివించండి. మీ పిల్లలకి ఎక్కడైనా ఏదైనా లోటుపాటు ఉంటే మీరు రండి, మమ్మల్ని అడగండి. ఒకసారి ఆలోచించండి అందరికీ. Thank you sir.
ముఖ్యంగా ఏంటంటే తెలంగాణలో కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ హై స్కూల్ ఉన్నప్పుడు ఇక్కడ వస్తే ఈ స్కూల్లోనే మేము కూడా చదువుకున్నాము. ఇక్కడికి వస్తే కలకలలాడేది. ఒక 800 నుండి 1000 పిల్లలు ఉండేవాళ్ళము. మొన్న లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు పిల్లలు స్కూల్ అంతా నిర్వీర్యంగా కనిపించడం వల్ల మేము ఒక మాట అనుకున్నాం, ఏమిటంటే పిల్లలకి ఏదైనా చేద్దామని అనుకున్నాము. దాని ద్వారానే ఈ స్పోర్ట్స్ అనేటువంటి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇంకో కారణం ఏమిటంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళు మూతేయడం జరిగింది. ఎందుకంటే మన తల్లిదండ్రులము అందరం కలిపి ప్రైవేట్ పాఠశాలలకు పిల్లల్ని పంపించడం వల్ల స్కూల్లో పిల్లలు లేరు. ఈ పిల్లలు లేకపోవడం వల్ల స్కూలు గవర్నమెంట్ మూతేసి అవన్నీ జరిగింది. దీని కారణంగా కొంతమంది పేద విద్యార్థులు చదువుకోవడానికి వీలు లేకుండా పోయింది. వాళ్ళు ఈ స్కూల్లో ఊర్లో స్కూల్ మూతపడడం వల్ల ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. తల్లిదండ్రులు ఊర్లో ఉన్న స్కూల్కు ప్రైవేట్ పాఠశాలకు పంపించలేక వాళ్ళు చదువు మానిపించడం జరిగింది. ఈ ఉద్దేశంతో చిన్నగా ఆలోచించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.
ఉన్నారు, ఎల్కేజీ యూకేజీ స్టేజ్లో ఉన్నారు. నా ఆలోచన ఏంటంటే మనం గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఉండాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ బ్యాచెస్ మనం నేమ్ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ లాస్ట్ టైం మన లాస్ట్ వీక్ మన హెడ్ మాస్టర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ టైంలో నా ఒక చిన్న ఉద్దేశం సార్, ప్రైవేట్ స్కూల్లో ప్రతిరోజు ఒక వీక్లీ ఒక రోజు స్పోర్ట్స్ డే ఉంటుంది, అదేవిధంగా మనం కూడా ఒక రోజు కండక్ట్ చేద్దాం సార్ అని చెప్పేసి చెప్పడంతో సార్ కూడా సంతోషించి మేము కూడా లాస్ట్ టైం నుంచి అనుకుంటున్నాం సార్, కానీ అది చేయలేకపోయాం, మీ ద్వారా ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను మా చైర్మన్ గారితో డిస్కషన్ చేయడం, మా సభ్యులతో డిస్కస్ చేయడంతో వాళ్ళు కూడా ఒప్పుకొని చాలా సంతోషమైన విషయం. మనం చదువుకున్నప్పుడు స్ట్రెంత్ బాగుంటుండే, కానీ ఇప్పుడు స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది. నిజంగా నేను అంటే మా బ్యాచ్ 2006 7 5 6 బ్యాచ్ ఆ టైంలో 10thలోనే ఉంటుండే 200 మెంబర్స్. ఇప్పుడు వచ్చేసి మొత్తం స్కూల్ అంతా 200 మెంబర్స్ ఉన్నారు.
అప్పుడు ఒకటే స్కూల్ ఉండేది,
లేదు సార్, అప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్లో ఉన్నాయి. అప్పుడు కొండాపూర్ కొంచెం స్ట్రెంత్ పెరిగిందని నేను అనుకుంటున్నా.
పెరిగింది.